మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ సంప్రదించండి నేను మీ గోపి బ్రేకింగ్ న్యూస్ చూసుకోవచ్చు అగోరి మళ్ళీ అఘోరి పేరు స్క్రీన్ మేక రావడం జరిగింది ఎందుకంటే అగోరి హైదరాబాద్ లోని ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆత్మార్పణ చేసుకుంటా అంటూ ఆమె పెద్ద ఎత్తున నినాదాలు చేసిన రోజు ఆమెను హైదరాబాద్ నుంచి తరలించారు అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా ఆమె సేమ్ ఇదే విధంగా ఆత్మార్పణ చేసుకునే విధంగా ఆమె ఒంటరి ఆమె ఒంటి మీద పెట్రోల్ పోసుకుని అదేవిధంగా ఆమె కారు మీద పెట్రోల్ పోసుకొని నగ్నంగా అయితే నిలబడిన సందర్భం మనం చూసాము అదేవిధంగా మనం చూసుకోవచ్చు అఘోరి కూడా కొన్ని రోజుల నుంచి నేను స్త్రీని స్త్రీ అని చెప్పుకొని తిరుగుతున్న అఘోరి రోజు ఒక సంచలన వీడియో అయితే బయటకు రావడం జరిగింది అఘోరికి గడ్డం వేసారు ఉన్నట్టుగా అదేవిధంగా ఆమె చెస్ట్కి ఏమి లేనట్టుగా మెల్లో రుద్రాక్షలు ధరించినట్టు కానీ కారు మార్చింది అదేవిధంగా ఆ బండిలో ఒక ఇద్దరై వ్యక్తులైతే ఉండడం జరిగింది సో అఘోరి గెటప్ మార్చిందా లేకపోతే అఘోరికి నిజంగానే గడ్డాల మేసాలు ఉన్నాయా అని ఒక పెద్ద చర్చగానే మిగిలింది సో ఇప్పుడైతే పక్కన ఒక వీడియో మనకి స్క్రోల్ అవుతుంది కదా ఆ వీడియోలో మనం చూసుకోవచ్చు అఘోరికి గడ్డాలు మేసాలు ఉన్నట్టుగా మనకు కనబడుతున్నాయి సో ఇది నిజమా ఫేక్ అన్నట్టు కూడా పెద్ద ఎత్తున మనకైతే వార్తలు రావడం జరుగుతుంది సో ప్రస్తుతం అయితే అఘోరికి గడ్డాలు మేసాలు వచ్చాయన్నట్టుగా మనకి సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుంది అదేవిధంగా ఈ ఈ వీడియో అఘోరియే రిలీజ్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది నా వచ్చేసరికి అంటే నా తమ్ముడు కాబట్టి నేను వచ్చా వేరే వాళ్ళైతే నేను ఎందుకు వస్తా వేరే వాళ్ళ ఇల్లలోకి వచ్చినా ఎవరి ఇల్లలక ఎవర్ ఇల్లలక ఎవర్ ఎవరితో ఒక్క మాట మాట్లాడినా అట్లా వస్తాన అని ఇక్కడ అట్లా నేను రోడ్ మీద అట్లా తిరగలే కదమ్మా రోడ్ మీద ఎప్పుడు తిరిగినా మీరు చూసిళ్ళు ఎవర్ మాట్లాడినా రోడ్ మీద తిరిగినా జస్ట్ మనకేమ తెలుసా ఆల కోసం నాకు తెలుసు కోసం అలా సిద్ధాంతం తెలుసు మాట్లాడతారు నాకు సమాధానం అడుగు అన్న మాట్లాడేవాట్లాడాలి నాకు అర్థం కాదు మాకేమైనా అవుతుందా గ్యారంటీ మన આના ફાટ બક બેવરાશી કડ ઓ મેં રાશીસ્તા હા આદી આ ગામ લાગ મેં રાશીસ્તી ફક્ત કોસમાં આવવાની રા ના ના ઇંચે એ જલ મારસો સદોગણ અરે નિમકાઈ લો તે નિની વટકોણ પાડ દે એમ જાય ને નિમકાલે ને વટકોણ લાવતા અમે સુગ્યાવાને ઈયાલે ઉઠે ના લાવ ને એટલે અભિયસ નું લાટા આ સોંગા દામોડા કાર્યવાલી પીનતા મા ಅಣ್ಣ ಇಪ್ಪು ಸಡನ್ ಆಗಿ ತರ ಮಾಡ್ಲಿಲ್ಲ ಬೈಕೇಲ್ಲ ಬಾ ಬೈಕೇಲ್ಲ ಬೈಕೇಲ್ಲ మీ ఇంటికి నేను వచ్చినటువంటి దిష్టి మరి ఇక్కడ నేను పడేసి అదే నిమ్మకాయ చాలేమంటే చాలా డౌట్ క్లియర్ చేస్తున్నా కదా हाँ, बंदी तो को मिल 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 कस्टडी नहीं चाहता करना मत दे दो, इधर सेफ लेता है, इधर मांगता है ना, इधर मांगता है ना सारे, हाँ? नहीं नहीं मालूम है मालूम है, बंदी बंदी को ना, आई ना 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 आई � ಏನು ತಾಳುಲೇ? ಬೌತ ನೀ ಮರ್ತತೆ ಹೇಳ್ತಾರಾ? ಹಾ ನೀಕೆ ಜಲ್ವದಿ ತೌತ ಮರ್ತತೆ ಹೇಳ್ತಾರಾ? ಹಾ ಜಲ್ವದಿ ನಾನು ನಾನು ನಿಮ್ಮ 19ನೇ ಗೆಲ್ಲದನು

మీకున్నీ మీ భక్తి మీ స్వామి స్వరంలో మీకు ఈ ఈ డ్రెస్ కూడా కాదు మీరు ఇప్పుడు మీరు ఎక్కడన్నారు కదా మీరు అందరూ బట్టలు ఇవ్వన్నారు కదా నేను చెప్తున్నా కదా నన్ను దిగిన రోజు నాకు లింగం కూడా లేదు నేను అదే శివుడి గురించి అర్పణ చేసినాబు నా గురించి వచ్చిన తల్లి పర్మిషన్ తీసుకున్నా నేను పూజకు తెలిపి మళ్ళీ దించాను దీనికి మించి మళ్ళీ

స్వామి స్వామి అయితే ఏంటంటే విషయం చెప్తాంట ఏదంటే